Hi friends, welcome back to my channel Shiva and Devi vlogs. మీరందరూ ఎలాగున్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. నార్మల్ చికెన్ కర్రీ, కానీ ఎలా చేస్తే మీకు టేస్ట్ బాగుంటుందో నేను చూపిస్తాను. ముందుగా మనం చికెన్ నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు వేసి ఒక 2 అవర్స్ నానబెట్టాను నేను. నానబెట్టాక ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక్కడ మనం స్పెషల్గా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు నేను, ఎందుకంటే చికెన్లో వేసేసాం కదా. అది మనం చికెన్ 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. మనకి అవన్నీ పీసెస్కి పడతాయి. మసాలాలు, ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా పీసెస్కి బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. మీకు అలా చేసుకున్న అబ్జార్బ్ అయితే కనుక పీసెస్ టేస్ట్ బాగుంటుంది, ప్లస్ సాఫ్ట్గా ఉంటాయి. ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాము నానబెట్టిన చికెన్ వచ్చేసి. తర్వాత టమాటాలు వేసేసాను. టమాటాలు వేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ చికెన్ కర్రీ, అది కూడా నేను వీడియో పెడతాను. చికెన్ కర్రీ మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇదైతే సింపుల్ చికెన్ కర్రీ అనమాట. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు. నేను ఈ రెసిపీ వచ్చేసి ఇందులో మనం వాటర్ వేసే పని ఉండదు ఫ్రెండ్స్. వాటర్ దానికి అవే వచ్చేస్తాయి. ఆ వాటర్తోనే బాయిల్ అయిపోద్ది చికెన్ అంతా కూడా. చూడండి అలా వాటర్ వచ్చాయి. ఇది ఇంకా ఆల్మోస్ట్ సగం కుక్ అయినట్టే. మనకి చూస్తుంటే అర్థమైపోతుంది కదా, పీసెస్కి మసాలా పట్టినట్టు అర్థమవుతుంది పీస్ చూస్తుంటే కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా తక్కువ టైంలో అయిపోద్ది, ఈజీగా అయిపోయే ప్రొసీజర్ అనమాట. ఎందుకంటే యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్గా నేను తక్కువ టైంలో ఎలాగైపోద్దో ఏంటో నేను ప్లాన్ చేసుకుంటాను. అందుకని అన్నీ సింపుల్గా ఉంటాయి. మరి హెవీ హెవీగా నేను మసాలాలు అవి వేసేసి చేయను. నేను మసాలాలు చాలా లైట్గా వేసుకుంటాను, ఎందుకంటే మసాలాలు ఎంత తక్కువ తింటే అంత మంచిది కదా. మీరు కూడా తక్కువ వేసుకోండి.
జస్ట్ మనకు ఆ స్మెల్ రాకుండా ఉండటానికి ఎంతైతే సరిపోద్దో నేను అంతే వేస్తాను. చూడండి, ఆల్మోస్ట్ 75% కుక్ అయిపోయినట్టే. చివరిగా కొంచెం ఒక 5 మినిట్స్లో తీసేస్తా ఉన్నాక నేను కొత్తిమీర వేస్తాను. ఎందుకంటే ఒక 5 మినిట్స్ అలాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి, కొత్తిమీర స్మెల్ అది కర్రీకి పడుతుంది అని చెప్పేసి నేను కొత్తిమీర ముందే వేస్తాను. అంటే కొంతమంది దించే ముందు వేసుకుంటారు గార్నిషింగ్ కోసం, నేనైతే ముందే వేస్తాను, బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నా రెసిపీ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి కొంచెం. Thanks for watching. నేను మీ దేవి, ఉంటాను.